అందరికీ హాయ్ అండి. ఈరోజు royyalu kodigudla kura ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను. అందుకు కావలసిన పదార్థాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ముందుగా రొయ్యలను వేయించి నీళ్ళలో కడగాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. అలాగే ఒక 4 కోడిగుడ్లను ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొన్ని నీళ్ళను పోసి కోడిగుడ్లను ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికించుకోవాలి. అలాగే వేరొక గిన్నెను వేడి చేసి అందులోకి 2 పావులన్నర నూనెను పోసుకోవాలి. ఈ విధంగా నూనెను పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అలాగే ఆవాలను కూడా వేసుకోవాలి. అందులోకి జీలకర్రను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చిటపటలాడనివ్వాలి. ఈ విధంగా మంచిగా వేగాక అందులోకి ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా గోలనివ్వాలి. అందులోకి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మొత్తమును ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి నూనెలోకి. ఈ విధంగా మంచిగా వేగాక అందులో అర చెంచా పసుపును వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పోపు మొత్తం కలుపుకోవాలి. అందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ఉడికించాలి. ఒక చెంచా ఉప్పును వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. కోడిగుడ్లను ఈ విధంగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మూత తీసి చూడాలి. అందులోకి కడిగి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. ఈ విధంగా రొయ్యలను వేసుకోవాలి ఫ్రెండ్స్.
అన్ని రొయ్యలను కూడా వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు, రొయ్యలు ఇవి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికింది చూడండి ఫ్రెండ్స్. అందులోకి ఒక చెంచా కారం వేసుకోవాలి. అందులోకి 2 చెంచాల ధనియాల పొడిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కూరకు మొత్తం ఈ మసాలాలు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొత్తిమీరని వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఉడికించిన కోడిగుడ్లను ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మూత తీసి చూడాలి. కోడిగుడ్లను అందులో ఒక్కొక్కటి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కోడిగుడ్లను మెల్లగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ recipe అండి. కూర రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్ ఈ recipe. ఒకసారి మీకు ఈ curry నచ్చితే like చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, నా ఛానల్ని subscribe చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ curry.